శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం. మరి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం నాడు మీ జీవితంలో ఒక చిన్న నిర్లక్ష్యమే, ఒక చిన్న నమ్మకమే మీకు భారీ నష్టం తేవడానికి అవకాశం ఉంది. జరిగేది ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే. కాబట్టి మిత్రమా, మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే అన్ని పనులు పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఈ వీడియో చూడండి. ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరు ఊహించకుండానే ఒక వ్యక్తి వలన మరి మిధున రాశి వారికి ఏ విధమైనటువంటి నష్టం, మరి ఆ భారీగా నష్టపోతారని అంటే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి వాళ్ళు ఎవరో. కాబట్టి ఈ వీడియోని ఎవరు కూడా స్క్రిప్ట్ చేయొద్దు. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారు. మరి ముందు మిధున రాశి వారు మనస్తత్వం ఒకసారి చూద్దాం. మరి మీరు కనిపించడానికైతే చాలా లైట్స్గా, చాలా ఫన్నీగా, చాలా జాలీగా నవ్వుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఒక మనసు ఒక నిమిషంలో పది ఆలోచనలు చేస్తూ ఉంటుంది. నమ్మిన వాళ్ళ మీద మీరు అత్యంత అమాయకంగా నమ్మకం చూపిస్తారు. కానీ మీ మీ ఫోకస్ కానీ, మీ వేగం కానీ, మీ ఆలోచనలు వేగంగా మారడాని వల్ల కొన్ని విషయాల్లో మీ దృష్టి కూడా మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చు. మరి అదే ఈ రోజున మంగళవారం మీకు ఒక పెద్ద సమస్యగా మారుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరి వల్ల మీరు నష్టపోతారంటే, ఆ వ్యక్తి ఎవరై ఉంటారంటే ఈరోజు మీకు నష్టం ఒక వ్యక్తి వల్లే జరుగుతుంది. మరి ఆ వ్యక్తి వల్ల నష్టం జరిగేటువంటి అవకాశం వాడు ఖచ్చితంగా మరి మీకు ఏ విధమైన నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయో మీరు గమనించాలి. ఎందుకంటే మిధున రాశి వారు ఈ ఒక వ్యక్తి వల్ల ఇలా జరుగుతుందనంటే ముఖ్యంగా మీకు బాగా దగ్గరైన వ్యక్తి, లేదా ఒక ఫ్రెండు, ఒక ఆఫీస్లో ఉన్నటువంటి వ్యక్తి, లేదా మీరు ఎక్కువగా నమ్మిన ఎవరో ఒక వ్యక్తి అయి ఉండొచ్చు. ఎందుకంటే వాడి వలన మీకు నష్టంగా జరిగేటువంటి మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వ్యక్తి తప్పుగా చెడు ఉద్దేశంతో చేయకపోవచ్చు, కానీ వారి తప్పు లేదా వారి యొక్క నిర్ణయం మీ మీద పెద్ద ప్రభావం చూపించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అందువలన ఒక్కొక్కసారి పూర్తిగా ఇబ్బందులు అనేవి మీకు జరుగుతూనే ఉంటాయి. మరి అసలు నష్టం ఎక్కడ జరుగుతుంది అంటే మిధున రాశి వారికి ఈరోజు నష్టంగా ప్రధానంగా మూడు కారణాల్లో జరగవచ్చు. ఒకటి, తప్పు సమాచారం. మీరు ఏదో సమాచారం చేరుతుంది. అలాగే మీకు పూర్తిగా అలా నమ్మిన తీసుకున్నటువంటి నిర్ణయం మీకు నష్టంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు పని దగ్గర ఒకరు సార్ నిన్ను పిలుస్తున్నారు అర్జెంటుగా అని చెబుతారు. మీరు ఆ పని వదిలేసి వెళ్తారు, కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఆ తప్పు సమాచారం కావాలని ఆ వ్యక్తి నీ వర్క్‌ని ఏదో ఒక రూపంలో నాశనం చేయాలని, నిన్ను ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించాలని, అదేవిధంగా పూర్తి స్థాయిలో నిన్ను ఏదో ఒక రూపంలో చిక నష్టాలు తోసేటువంటి వ్యక్తిగా నిలబడి వాడు నీకు తప్పుడు సమాచారం ఇచ్చి వదిలేసిన పని మీద ఏదో ఒక రిపోర్ట్‌లో నష్టం ఇవ్వడం, మీకు ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించడం కూడా చేయవచ్చు. రెండోది, డబ్బు లేదా వస్తువుల విషయంలో కూడా నష్టం చేకూర్చవచ్చు మీకు ఈ రోజున. ఎవరో నమ్మి ఇచ్చినటువంటి డబ్బు లేదా కొనబోయే వస్తువు అది ఒక తప్పు ఎంపిక చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఒక ఫ్రెండు ఇది ఆఫర్ వస్తుందని ఇప్పుడే కొనండి అని అంటాడు. మీరు వెంటనే కొనేస్తారు, కానీ తర్వాత అదే వస్తువు ఆ ఆర్డర్ ధరకే వస్తుంది, అర్ధ ధరకే వస్తుంది. ఈ రోజున ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అలాంటప్పుడు కూడా మీకు తెలియకుండానే కొద్దిగా ఆర్థికంగా డబ్బు విషయంలో పెద్ద నష్టాలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఆఫీసులో కలిసి పనిచేసేటువంటి వ్యక్తి ద్వారా మీకు ఈ విధంగా నష్టాలు జరిగితే ఆ వ్యక్తి కారణంగా పనులలో ఆలస్యం జరిగేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అతి నమ్మకం చేయవద్దు. మీ వ్యక్తిగత విషయాలు అందరికీ చెప్పుకోవద్దు. డబ్బు విషయంలో, సంతకాలు, డాక్యుమెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు మాట మీద నమ్మకం ఉండేది, ఇప్పుడు కాగితాల మీద నమ్మకం. కాబట్టి ఎవరి మాటకైనా వెంటనే ప్రభావితం కాకండి. సూక్ష్మంగా మీరు వ్యవహరిస్తే సమస్యలు తగ్గుతాయి, మరి పరిస్థితులు మీ చేతుల్లోకి నిలబడుతుంది. మరి ఎవరిని నమ్మిన విషయమైనా సరే వాళ్ళు వాళ్ళకి మర్చిపోతారు కానీ లేదా చెబుతారు. మీరు మానసిక నష్టం పడేది మీరు. ప్రధాన సంఘటన ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం తర్వాత సమయం నుంచి కూడా ఒక వ్యక్తి మీ గురించి నిర్ణయం తీసుకుంటాడు. అది మీకు తెలియదు. వాళ్ళు తీసుకునే నిర్ణయం ఈ మూడు రకాలుగా కూడా మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. వాస్తవం చెప్పాలంటే మిమ్మల్ని మానసికంగా నష్టం కలిగించవచ్చు అని కూడా నా ఉద్దేశం. మరి మీ పేరును తప్పుగా ఈ విధంగా చెప్పడం, మీరు చేయని పనిని మీరు చేశారని చూపించే అవకాశం. చాలామంది ఆఫీసులలో ఉండేటువంటి వ్యక్తులు ఏంటంటే మీకు పూర్తిగా మీరు ఏ పని చేసినా అది వాళ్ళ క్రెడిట్. అంటే మంచి చేస్తేనేమో వాళ్ళ క్రెడిట్లో తీసుకుంటారు. ఏదైనా తెలిసి తెలియక ఏదైనా చిన్న పొరపాటు చేస్తేనో అది మిమ్మల్ని బ్లేమ్ చేసి ఒక పాయింట్ ఆఫ్గా మిమ్మల్ని చూపించి మిమ్మల్ని మానసికంగా కూడా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీ పేరున తప్పుగా ఉపయోగించడం కూడా జరుగుతుంటుంది. అది మీరు గమనించాలి. రెండోది, మీ ప్లాన్ మార్చేలా చేస్తాం. మీరు వెళ్ళాల్సిన చోటు కాకుండా వాళ్ళు మార్చి సమాచారం ఇవ్వడం వల్ల ఈ రోజంతా చెడిపోవడం. మీరు అనుకోకుండా ఒక క్లయింట్ దగ్గరకో లేదన్నా ఒక పని మీదో లేదా ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కో మీరు వెళ్ళాల్సిన సమయం కంటే ఆలస్యంగా వెళ్ళడం, లేదా మీరు అది వెళ్ళే దారిని తప్పుగా చిత్రీకరించి ఈ రోజున మీకు ఏదో ఒక రూపంలో తప్పు దారిని మిమ్మల్ని నడిపించడం కూడా ఈరోజు జరగవచ్చు. అవి కూడా మిమ్మల్ని మరింత మానసికంగా ఒత్తిడి కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మీరు నమ్మిన విషయం మీద మీకు డౌట్ వచ్చేలా చేయడం, మీరు నమ్మని వాళ్ళ మీదే మీకు ఒక చిన్న సందేహం. ఎందుకంటే వాళ్ళు ఏదో కావాలని, అంటే నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నారని మీకు తెలియదు, కానీ నమ్మని వాళ్ళ మీద వాళ్ళు కలిగిస్తారు. పాపం నమ్మని వాళ్ళు ఏంటంటే మీ పని మీది, వాళ్ళ పని వాళ్ళది, వాళ్ళ బాధ వాళ్ళది, వాళ్ళ కష్టం వాళ్ళది. కానీ అయినా సరే వాళ్ళ మీద డౌట్ వచ్చేలా చేసి మీ ఇంటెన్షన్ మొత్తం వాడి మీదకి వెళ్తే వీడు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో నష్టం కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకంటే మీ ఆలోచనలు చాలా వేగంగా ఉంటాయి. ఈ ఘటనల తర్వాత మీ మనసు వెంటనే తిరగడం మొదలవుతుంది. ఇప్పటిదాకా ఎవడెవడు మనల్ని నష్టపెట్టాడు, ఎవడెవడు మిమ్మల్ని ఇబ్బంది కలిగించాడు అనేది మీకు వెంటనే మైండ్లో, మీ మనసులో ఆలోచన అనేది వెంటనే తిరుగుతూ ఉంటుంది. ఇది ఇది నేను ఎందుకు చేశాను, ఎందుకు నమ్మాను, ఎందుకు సడన్గా ఇలా జరిగింది, ఎందుకు నా ముందు ఇలా అర్థం కావట్లేదన్న ఆలోచనలు మీకు ఒకటి తర్వాత ఒకటి వేగంగా వస్తాయి. మిధున రాశి వారు ఒకసారి విచారం మొదలు పెడితే ఏటో ఏటో ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. అది చివరికి వీళ్ళని మానసికంగా నష్టపెట్టడానికైనా లేకపోతే మరింత అదృష్టానికి ముందుకు తీసుకువెళ్ళడానికి కూడా సహ సహాయం చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. నష్టం పెద్దది ఇలా ఉండవచ్చు. ఎలాగంటే మీ పేరు దెబ్బతినడం, మీ డబ్బుకు నష్టం చేయడం, మీ పైన తప్పు అపోహ రావడం, మీ నిర్ణయంలో తప్పులు నిలబడటం, ఒక మా ఒక తప్పు మాట వల్ల కలిగేటువంటి సమస్యలు, ఒక పని మిస్ అవ్వడం. ఇందులో ఒకటి ఏ రోజు మీపై ప్రభావం చూపిస్తుందో చాలా జాగ్రత్తగా చూడాలి. మరి ఇటువంటి సమయంలోనే ఈ రోజున మీరు మిధున రాశి వారు చేయాల్సిందల్లా ఒకటే, ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందుగా ఒక రెండు మూడు సార్లు ఆలోచించాలి. వీలైతే పెద్దల సలహా తీసుకోవాలి. వేరే వాళ్ళ సలహాలు తీసుకోవడం కూడా చాలా మంచిది. మరి ఇటువంటి సమయంలోనే ఇంట్లో కొన్ని పరిహారాలు చేసుకుంటే మిధున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి కాబట్టి చిన్న జాగ్రత్త, ఈ చిన్న అపోహ ఈరోజు మీ యొక్క పెద్ద నష్టాన్ని దారిచేస్తుంది. మరి పరిహారం ఏం పరిహారం చేస్తే మీకు కలిసి వస్తుంది అనేది కూడా ఇప్పుడు మీకు వివరంగా చెబుతాను. మిధున రాశి వారికి ఈ సమయంలో ఎదురయ్యేటువంటి సమస్యలు చాలా దగ్గరైన వ్యక్తే కావచ్చు. కాబట్టి అది ఫ్రెండ్ కావచ్చు, ఆఫీస్లో ఉద్యోగం కావచ్చు. ఇలాంటి సమయంలో మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. తులసి మొక్కకు నీళ్లు పోసి దీపం వెలిగించండి. బుధవారం రోజున లేదా మంగళవారం రోజున లేదా సోమవారం రోజున పచ్చని వస్త్రం ధరించండి. ఈ రోజున కాదు, ప్రతిరోజు కూడా అలా చేస్తే మీకు మంచిది. ఎందుకంటే ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది నుంచి ఇరవై ఒక్క సార్లు జపించండి. పేదలకు పచ్చ పెసలు లేదా ఆకుపచ్చ కూరగా అది ఏంటి కూరగాయలు లేదా ఆకుకూరలు దానం చేయండి, లేదా ఆవులకి పెట్టండి. అలా చేస్తే మీకు నమ్మకంతో ఈ పరిహారాలు కనుక చేస్తే మిధున రాశి వారికి అదృష్టం కలిసి రావడం ప్రారంభమవుతుంది. మరియు నెగటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా దక్కుతుంది. మరి ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి అలాగే చాలామంది చూస్తున్నారు, ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.